నమస్తే, welcome to Rudra TV. Mass Maharaja Raviteja గత కొన్నాళ్లుగా వరుస ఫ్లాప్స్ చూస్తున్నారు. క్రాక్ సినిమా తర్వాత వచ్చిన రామారావు ఆన్ డ్యూటీ, ధమాకా, రావణాసుర, ఈగల్ లాంటి సినిమాలు పెద్దగా సక్సెస్ కాలేకపోయాయి. ఒకప్పుడు ఒక్క సినిమా కోసం థియేటర్స్ ముందు జనం క్యూలు కడుతుండేవారు. కానీ ఇప్పుడు మాత్రం రవితేజ మళ్లీ ఆ మాస్ ఎనర్జీతో కంబ్యాక్ ఇవ్వాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆయన కొత్త సినిమా మాస్ జాతరతో ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా అక్టోబర్ 31న థియేటర్స్ లో రిలీజ్ అవుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్, సాంగ్స్, టీజర్ చూసిన వాళ్లకు ఇదో పక్కా కమర్షియల్ ఎంటర్టైనర్ అని అర్థమవుతోంది. రవితేజ ఇందులో రైల్వే పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. యాక్షన్, కామెడీ, మాస్ డైలాగ్స్ అన్ని ఈ సినిమాకి హైలైట్ అంటున్నారు. అయితే సాధారణంగా సినిమా రిలీజ్ కు ముందు హీరోలు బిజీగా ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. టీవీ ఇంటర్వ్యూలు, యూట్యూబ్ ఛానల్స్, ఈవెంట్స్, రీల్స్ ఇలా ఎక్కడ చూసినా హీరోస్ కనిపించాలి. కానీ మాస్ జాతర ప్రమోషన్స్ లో మాత్రం రవితేజ ఎక్కడా కనిపించటం లేదు. ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే రవితేజ కేవలం 5-6 ఇంటర్వ్యూలు మాత్రమే ఒకే రోజులో షూట్ చేసి వెళ్లిపోయాడట. అవి కూడా ముందే షూట్ చేసి షెడ్యూల్ ప్రకారం ఒక్కోటి రిలీజ్ చేయబోతున్నారట. రవితేజ ప్రస్తుతం స్పెయిన్ లో ఉన్నాడని సమాచారం. కిషోర్ తిరుమల దర్శకత్వంలో తన నెక్స్ట్ సినిమా షూట్ జరుగుతోంది. అది ఫ్యామిలీ లవ్ స్టోరీ జానర్ లో ఉంటుందని టాక్. ఈ షూట్ కోసం ఆయన దాదాపు 25 రోజుల స్పెయిన్ షెడ్యూల్లో పాల్గొంటున్నారని సమాచారం. ఇందువల్లే మాస్ జాతర ప్రమోషన్స్ లో ఆయన పాల్గొనడం సాధ్యపడలేదట. అయినా ఫ్యాన్స్ మాత్రం ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు ఈ టైంలో రవితేజకి హిట్ అనేది అవసరం. ఇంత క్రిటికల్ ఫేజ్ లో ఆయన ప్రమోషన్స్ కి లేకపోవడం సరైనదేనా అని సోషల్ మీడియాలో చర్చలు మొదలయ్యాయి. అంతేకాకుండా అక్టోబర్ 31న బాహుబలి రీ రిలీజ్ కూడా ఉంది. అదే రోజున మాస్ జాతర వస్తుండడంతో టికెట్ కాంపిటీషన్ తప్పదని ట్రేడ్ టాక్. రవితేజ సినిమాకు పాజిటివ్ బజ్ రావాలంటే బలమైన ప్రమోషన్ అవసరమని ఫ్యాన్స్ చెబుతున్నారు. మాస్ జాతర అనే టైటిల్ ఉన్నప్పుడు మాస్ ఎనర్జీ చూపించేది రవితేజనే. కానీ ఆయన కనిపించకపోతే ఎలా అంటూ కొందరు ట్వీట్లు చేస్తున్నారు. ఇప్పుడు అందరి దృష్టి ప్రీ రిలీజ్ ఈవెంట్ పైనే ఉంది. రవితేజ 25 రోజుల షూట్ పూర్తయ్యాక ఈవెంట్ కి హాజరవుతాడా లేదా అన్నది క్లారిటీ లేదు. అయితే టీం మాత్రం రవితేజ స్పెషల్ ఎంట్రీతో ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాడట. కాగా మాస్ జాతరతో మాస్ మహారాజా మళ్లీ హిట్ కొడతాడా లేక ఈసారి కూడా ఫ్యాన్స్ నిరాశ చెందాల్సి వస్తుందా? మాస్ అంటే రవితేజ, ఎనర్జీ అంటే రవితేజ. ఈ పేరు మళ్లీ ఆ స్థాయిలో గర్జించాలంటే మాస్ జాతర సినిమా బాగా ఆడాలి. అయితే టీం మాత్రం రవితేజ స్పెషల్ ఎంట్రీతో ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారని సమాచారం. కాగా మాస్ జాతరతో మాస్ మహారాజా మళ్లీ హిట్ కొడతాడా లేక ఈసారి కూడా ఫ్యాన్స్ కు నిరాశ చెందాల్సి వస్తుందా? మాస్ అంటే రవితేజ, ఎనర్జీ అంటే రవితేజ. ఈ పేరు మళ్లీ ఆ స్థాయిలో గర్జించాలంటే మాస్ జాతర సినిమా బాగా ఆడాలి. హిట్ కొట్టి మళ్లీ తన రేంజ్ చూపించాల్సిన టైం ఇది. మరి ఈ అక్టోబర్ 31న థియేటర్స్ లో రవితేజ మాస్ ఫైర్ మళ్లీ వెలిగిస్తాడో లేదో చూద్దాం. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.